నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఇది గోదావరి జిల్లాలోని దేవరపల్లి మండలం గౌరీపట్నంలో వేచేసి ఉన్న శివాలయం అండి. ఇది నూతనంగా నిర్మించిన నిర్మాలయం అయితే కాదు, పాత ఉన్న శివాలయాన్ని కొంచెం పునర్నిర్మాణం చేశారనమాట. ఈ శివాలయానికి చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఈ శివలింగం అబ్జర్వ్ చేశారండి, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అన్నమాట. ఈ శివలింగానికి 500 సంవత్సరాల క్రితం చరిత్ర అయితే ఉందండి. ఇక్కడ చరిత్ర మొత్తం చెప్తాను. అక్కడ ఇక్కడ శివాలయంతో పాటు శివుడితో పాటు గౌరీ సమేత మహాశివలింగ విరాజిల్లుతూ ఉన్నారండి ఇక్కడ. దానితో పాటు మన విఘ్నేశ్వరుడు, ఇంకా వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు కూడా నిర్మించారు. దీనికి ఒక పురాతన చరిత్ర అయితే ఉందండి. ఇదిగోండి, పురాతన చరిత్రకు సంబంధించింది ఇదే. దీంట్లో అయితే మీరు చదవలేకపోవచ్చు, దీని గురించి నేను చెప్తాను వినండి. పరమశివ భక్తుడైన రావణుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేయగా తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకొనగా పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన క్షేత్రము కాశీ. అటువంటి కాశీకి మించిన అద్భుతమైన దివ్యక్షేత్రమును ఒకదానిని ఆ పరమేశ్వరులకు నిర్మించాలని నా కోరిక. దానికి సరైన స్థలము, నిర్మాణ విషయముల గురించి తెలియచేయవలసిందిగా కోరుచున్నానని విన్నవించగా అంతటా చతుర్ముఖ బ్రహ్మ కాశీ మహాపట్టణము గంగానది తీరమున విరాజిల్లుచున్నది. కావున దక్షిణ గంగగా ప్రసిద్ధిగాంచిన గౌతమి నది తీరాన మహాశివరాత్రి పర్వదినమున లింగోద్భవ కాలము నుండి సూర్యోదయంలోగా కైలాసము నుండి కోటి లింగములను తీసుకుని వచ్చి గోదావరి నది తీరమున ప్రతిష్ఠించిన కాశీకి మించిన క్షేత్రముగా విరాజిల్లును. అప్పుడు పరమేశ్వరుడు ప్రసన్నుడై కాశీని విడిచి ఈ క్షేత్రమున విరాజిల్లును అని వరం ఇవ్వగా రావణాసురుడు మనసులో పరమేశ్వరుని ధ్యానించి మహాశివరాత్రి పర్వదినమున లింగోద్భవ కాలమునందు పరమేశ్వరుని అభిషేకించి కైలాసం నుండి లింగములను తీసుకువచ్చి గోదావరి నది తీరమున రాజమహేంద్రవరం ప్రాంతమున ప్రతిష్ఠించ సంకల్పించెను. అంతటా దేవతలందరూ కైలాసమునకు వెళ్ళి మహాపరమేశ్వరునితో భూలోకమున కాశీక్షేత్రము అత్యంత శక్తివంతమైనటువంటిది. అట్టి క్షేత్రము మీ త్రిశూల కొనభాగమున ఉన్నది. సప్త మోక్షపురుల్లో ఒకటైన కాశీకి మించిన క్షేత్రాన్ని నిర్మించడం కోసమై రావణాసురుడు కైలాసం నుండి కోటిలింగములను తీసుకుని వెళ్ళి గోదావరి నది తీరమున ప్రతిష్ఠిస్తున్నాడు. ఈ కార్యక్రమం పూర్తయిన కాశీకి మించిన క్షేత్రముగా విరాజిల్లును. అంతటా కాశీ వైభవం క్షీణించును. కావున కాశీ గంగానది తీరమున విశ్వనాథ జ్యోతిర్లింగముగా దేవతలకు, ఋషులకు, సాధువులకు, సన్యాసులకు అత్యంత పరమ పవిత్రమైన క్షేత్రముగా విరాజిల్లుచున్నది. అటువంటి క్షేత్రం యొక్క వైభవం ఎప్పటికీ తగ్గకుండా అనుగ్రహించండి స్వామి అని వేడుకోగా అంతటా పరమేశ్వరుడు ఆఖరి లింగమును రావణాసురుడు తీసుకువెళ్తుండగా కుక్కట అనగా కోడి స్వరూపముగా కోసెను. అంతటా రావణుడు సూర్యోదయం అవుతుందని తలచి ఆఖరి లింగమున ప్రతిష్ఠించకుండా విడిచి వెళ్ళెను. అంతటా పరమేశ్వరుని పట్టపురాణి అయిన గౌరీ వచ్చి ఆ లింగమును తన స్వహస్తాలతో ప్రతిష్ఠించెను.
అంతటా ఆ ప్రాంతము గౌరీపట్టణము అను పేరుతో విరాజిల్లుతూ ఉండెను. విశేషించి ఈ లింగమునందు బ్రహ్మసూత్రం ఉండుట వలన అత్యంత శక్తివంతమైన మహాలింగముగా విరాజిల్లుతూ ఉన్నది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగమును దర్శించి అభిషేకించిన సహస్రాధిక ఫలితము కలుగును అని శైవ ఆగమనమునందు చెప్పబడి ఉన్నది. అంతటా పరమశివుడు ప్రసన్నమై ఈ క్షేత్రము శ్రీ గౌరీ సమేత మహాలింగేశ్వర క్షేత్రముగా విరాజిల్లుచున్నది. నన్ను ఇక్కడ సేవించిన ఎడల నా అనుగ్రహంతో పాటుగా ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పరిపూర్ణంగా పొందవచ్చు అని అనుగ్రహించెను. ఆనాటి నుండి ఈ గౌరీపట్నం క్షేత్రం నందు వేంచేసి ఉన్న స్వామి శ్రీ గౌరీ సమేత మహాలింగేశ్వరుడిగా ఆరాధింపబడుచున్నారు. భక్తుల పాలిట కొంగు బంగారంగా ఎంతోమందిని అనుగ్రహిస్తూ వారి కోరిన కోరికను తీరుస్తున్నారు. ఇది ఈ క్షేత్రం యొక్క స్థల పురాణము. ఈ విధంగా స్థల పురాణం అయితే చెప్పబడుతుందండి. ఇది ఈనాటి చరిత్ర అయితే కాదు, మీకు అర్థమైంది కదా ఏనాటిదో. మేము చిన్నప్పటి నుంచి వింటూ ఉన్న స్టోరీ. ఇది వరకు చిన్న గుడిలా ఉండేది, దాన్ని ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. కొన్ని కోట్ల ఖర్చు పెట్టి మళ్ళీ మొత్తం పునర్నిర్మాణం చేశారండి. మళ్ళీ లింగాన్ని కదిపిస్తే, లింగాన్ని కదిలితే ఆ క్షేత్రం యొక్క అంటే మన గౌరీదేవి తన స్వాస్త్రాలతో ప్రతిష్ఠించిన క్షేత్ర విశిష్టత పోతుందని చెప్పి లింగాన్ని కదపకుండా చుట్టూ పెకిలించి చుట్టూ మాత్రమే తీసి మొత్తం దాన్ని అలా అభివృద్ధి చేశారు. ఇప్పుడు మొత్తం శివుడు గౌరీ సమేతంగా మహాలింగేశ్వరుడుగా ఉంటాడు. ఆ లింగం మీద మీకు కింద చూపించాను కదా బ్రహ్మసూత్రం. మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నారండి, బ్రహ్మసూత్రం లింగం ఉన్న మన శివాలయాన్ని కనుక మనం దర్శిస్తే 100 సార్లు శివాలయాన్ని దర్శించినంత పుణ్యం కలుగుతుందని ఆయన కూడా చెప్తున్నారు. ఇది మన పెద్దవాళ్ళ ద్వారా మనం తెలుసుకున్న విషయం అండి. ఇది ఎంత అద్భుతంగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చేసి, అదే రకంగా 5-6 రోజులు విశేషమైన పూజలు, హోమాలు అన్నీ చేసి చాలా విశేషంగా అయితే ఇక్కడ ప్రతిష్టాపన అయితే జరిగిందండి. ఇది మీకు ఎవరికైనా అందుబాటులో ఉంటే కనుక, మీకు దగ్గరలో ఉంటే ఎప్పుడైనా తెలిసిన యెడల ఒకసారి తెలిస్తే కనుక మీరు దగ్గరలో ఉంటే దర్శించుకోవాలని అనుకుంటున్నాను. ఇలాంటి మహాశివరాత్రి రోజు ఇలాంటి గుడి యొక్క అద్భుతమైన విశిష్టత నేను చెప్పగలుగుతుండడం నిజంగా నా అదృష్టమని చెప్పొచ్చండి. ఇది ఆల్రెడీ ఫిబ్రవరి 7 ఆ టైంలో అయితే ఇలా మొత్తం గుడి ప్రతిష్ట మొత్తం జరిగింది. అప్పుడు వీడియో నేను ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. అప్పటి నుంచి అప్లోడ్ చేయలేకపోయాను, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి. అందంగా జరిగింది. ఇలాగే ఇది ప్రతిష్ట అయినంతరం తర్వాత మన శివపార్వతుల కళ్యాణం, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలు కూడా చేశారు. అవి కూడా ఎంత అంగరంగ వైభవంగా నిర్వహించి చేశారంటే చెప్పలేమండి. ఆ మొత్తం ఆ వారం రోజులు విశేషమైన పూజలు, ఆ పూజలు చూడడానికి వెళ్ళిన భక్తులందరికీ పలహారాలు, ఇంకా అలాగే వాళ్ళు ఎక్కడే ఎటువంటి లోపము రాకుండా వాటర్ బాటిల్స్ కానీ సకల సౌకర్యాలు చేశారు. ఇంకా ఈ గుడి అలంకరణ విషయానికి వస్తే మన శివుడికి చాలా ఇష్టం తెలుసు కదండి, మారేడు దళాలు. మారేడు దళాలతో అలంకారం చేశారండి. అది చూడడానికి ఎంత ఎంత కన్నుల పండుగగా ఉందంటే అంత బాగుంది. మీకు చూపిస్తున్నాను కదా, మారేడు దళాలు కింద ఒక కమలా పండు హ్యాంగ్ చేసి ఇలా పెట్టారనమాట. చూడడానికి చాలా బాగుంది. ఇలా కమలా ఫలాలు ఇంకా ద్రాక్ష గుత్తులు ఇలా ఇలా చేసి పెట్టారనమాట. చాలా బాగుందండి, ఇంతకన్నా మనం వర్ణించలేము. మీకు ఇటువంటి రావణ బ్రహ్మ మనకి శివభక్తుడు అని అందరికీ తెలిసిన విషయమే. ఇలాగే ఇంకొక స్టోరీ కూడా ఉంది, పురాణ గాథ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇలాగే రావణ బ్రహ్మ శివుడిని తీసి శివభక్తుడయ్యి వాళ్ళ రావణ బ్రహ్మ అమ్మగారు రోజు సముద్రపు ఒడ్డున ఇసుకతో శివలింగం చేసుకుని అభిషేకం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండగానే మనకి సముద్ర కెరటం వచ్చేసి మొత్తం కొట్టుకుపోతూ ఉంటుంది. కొట్టుకుపోతూ ఉంటుందని వాళ్ళ అమ్మగారి కోసం అలాగే తపస్సు చేసి శివలింగాన్ని తీసుకొస్తాడు. దాన్ని ఇలా వాళ్ళ అమ్మగారి దగ్గర తీసుకెళ్ళి ప్రతిష్టాపన చేద్దాము అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండగా చెప్తారనమాట, శివుడు చెప్తారు, ఇది ప్రతిష్టాపన జరిగే వరకు ఇది ఎక్కడ కింద పెట్టొద్దు అని చెప్తారు. సరే అని తీసుకెళ్తూ ఉండగా ఇలా అయితే కష్టం, ఇలా రావణ బ్రహ్మ తీసుకెళ్ళి మన ఇక్కడ ఇచ్చేస్తే గనక మనకి ఇంక ఇక్కడ శివుడు ఉండడు అని ఆలోచించి వినాయకుడు ఏం చేస్తారు, వినాయకుడు ఒక చిన్న పిల్లాడి రూపంలో వచ్చి సంధ్యావందనం అయిపోయిందని చెప్పి సూర్యుడికి అడ్డుగా నుంచుంటారు. అడ్డుగా నుంచుంటే సంధ్యావందనం అయిపోయింది, అయ్యో తనకి సూర్యాస్తం అయిపోతుందని చెప్పి సంధ్యావందనం చేసుకోవాలని ఆ లింగాన్ని కింద పెట్టేస్తారు. కింద పెట్టేసినప్పుడు అది అక్కడ భూస్థాపితం అయిపోతుంది అనమాట. ఆ రకంగా అది గోకర్ణలో విరాజిల్లుతూ ఉందండి. ఆ శివలింగం మీద కప్పబడిన క్లాతు రావణ బ్రహ్మలో విసిరేయడం వల్ల అది మురుడేశ్వర్లో పడి అక్కడ మురుడేశ్వర లింగం ఉంది. అలా రకరకాలుగా చరిత్రలు ఉన్నాయి. ఇటువంటి ఈ చరిత్రలో నేను చెప్పడంలో ఏదన్నా తప్పులు ఏదన్నా ఉంటే కనుక క్షమించండి. అంత గ్రాంధికంగా చెప్పాలి అంటే నేను అంత చెప్పలేనండి. నాకు తెలిసిన విషయాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి మాత్రమే ఇలా చెప్పాను అనమాట. ఇదండి. ఇలా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది, ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుందండి. కొన్ని మనకు తెలుస్తూ ఉంటాయి, కొన్ని మనకు తెలియకపోతూ ఉంటాయి. అలా అనమాట. ఇది ఎప్పుడో కట్టబడినప్పటికీ, ఎన్నో సంవత్సరాల క్రితం చరిత్ర ఉన్నప్పటికీ చిన్న గుడిలా ప్రతి సంవత్సరం ప్రతి శివరాత్రికి ఇంకా పర్వదినాల్లో విడి రోజుల్లో అన్నీ విరాజిల్లుతూ ఉంది. కానీ ఎందుకు సంకల్పించారో తెలియదు, మళ్ళీ పునర్నిర్మాణం చెయ్యాలి అని చాలా కోట్ల ఖర్చు పెట్టి ఇలా పునర్నిర్మాణం చేసి ప్రతి ఒక్కరికి, నాకు తెలిసి మొత్తం తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలిసేంత విశేషంగా చేశారండి. ఇలా చేయడం వల్ల గుడి ప్రాధాన్యత తెలుస్తుంది, మన శివాలయాల విశిష్టత తెలుస్తుంది, విచిత్రం మనకి దీని గురించి మొత్తం వివరణ మొత్తం తెలుస్తుంది కదండి. అలా ఇలా చేయడం వల్ల అందరికీ తెలుస్తుంది. పైగా దాన్ని మొత్తం ఆచార వ్యవహారాలతో చాలా అందంగా చాలా ఇదిగా చేశారు. అదంతా మనకి మనం ఇంక అంతకన్నా వర్ణించలేము. కానీ ఇది ఎప్పటిదో అయినప్పటికీ, ఎప్పటిదో స్టోరీ అయినప్పటికీ ఇప్పుడు ఇలా మళ్ళీ పునర్నిర్మించడం వల్ల ప్రతి ఒక్కరూ రోజు తలుచుకుంటూ ఉన్నారు. తెలియని వాళ్ళు మాకు మా జనరేషన్ నుంచి తెలుసు, మా తర్వాత పిల్లలకి మేము మా పిల్లలకి చెప్తూ ఉన్నాము. కొంతమంది తెలియకపోతే ఎలా కదా, అవును అప్పుడు అనుకున్నాం కదా అని అందరికీ తెలిసి మొత్తం చాలా అందరూ గుర్తు చేసుకునేలాగా జరిగిందండి. ఈ బ్రహ్మసూత్రం కలిగి ఉండడం ఈ శివలింగానికి ఇదొక విశిష్టత అని చెప్పొచ్చు. బ్రహ్మసూత్రం కలిగి ఉండడం, బ్రహ్మసూత్ర లింగ విశిష్టత గురించి ఆల్రెడీ ఇదివరకు చెప్పి ఉన్నారు కదా, దాని గురించి ఇది ఎప్పుడైనా మీకు ఇలా దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న ఒకసారి వీలైతే దర్శించాలని అయితే కోరుకుంటున్నామండి. ఇది ఏదో ఒక గుడి గురించి ఏదో చెప్పేసి ఏదో చేసేయాలని కాదండి. ఇది తరతరాల నుంచి ఉన్న చరిత్ర, ఇది అందరికీ తెలిసిన చరిత్ర. అలాగే ఇక్కడ చాలా పెద్ద నందీశ్వరుడిని అయితే ప్రతిష్టాపన చేశారండి. ఒకరోజు అయితే నందీశ్వరుడికి అభిషేకాలు చేశారు. పెద్ద ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేశారు. ధ్వజస్తంభానికి విశేషమైన పూజలు చేశారు. అలా ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, ఒక్కరోజు కళ్యాణం చేశారు. అలా హోమాలు అవి చేశారు. వాటికి పేర్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ అయితే నాకు తెలీదు. అలా మొత్తం చాలా విశేషంగా చాలా వేద పండితుల మధ్యలో వేద మంత్రాల నడుమ చాలా విశేషంగా అయితే ఈ గౌరీపట్నంలోని ఈ గౌరీ సమేత మహాలింగేశ్వర స్వామి ఆలయం అయితే ప్రతిష్టాపన అయితే జరిగిందండి. దీని ఆఖరిలో మీకు శివుని గౌరీ పార్వతుల కళ్యాణం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అవి వీడియోలు కూడా పెట్టాను నేను. అవి వేద మంత్రాలతో పెట్టానండి. అవి కూడా చూడడానికి చాలా కన్నుల పండుగగా చేశారు. అది కూడా చూడండి. ఇలా ఈ వీడియో చివరాఖరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా అందించానని అనుకుంటున్నానండి. ఇంకా ఒకవేళ మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు మొత్తం దేవుళ్ళని ఇంకా క్లియర్గా చేసి చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఈ క్రౌడ్లో ఇంతవరకు అయితే తీయగలిగానండి. మొత్తం అర్థమయ్యేలాగా చూపించాలని అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి.
సుబ్రహ్మణ్య భగవానికి, మాతాకి. దేవసేనా మాతాకి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
చక్కగా అందరూ కూడా భజన చేయండి అమ్మా చక్కగా.
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి జై. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి ఫలిని రథనావృత పుష్పమాలికాం సమర్పయామి.
చక్కగా స్వామివారికి అమ్మవారికి పుష్పమాలికలు సమర్పించారు. ఇప్పుడు పరివర్తన చేయాలి. ముందుగా ధరింపజేసినటువంటి మాలల్ని ఇప్పుడు మళ్ళీ మార్చాలి కాబట్టి చక్కగా ఇప్పుడు మళ్ళీ ఈ మరొక్కసారి నృత్య రూపకంగా తీసుకుని వెళ్ళి స్వామివారికి అమ్మవారికి పరివర్తన చేస్తారు. ఇందాక సమర్పణ చేశారు, ఇప్పుడు మారుస్తారు చక్కగా.
అందరూ చప్పట్లు కొట్టాలి. అందరూ చేతులు పైకి లేపి ఉత్సాహం తెలియజేయాలి. అది గట్టిగా ఓం నమః శివాయ. చేతులు పైకి లేపి.
మగని కంటే పెండ్లి కూతురు, బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి తెరలేచినిదిగో పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి తెరలేచినిదిగో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు కట్టే.
అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank.